Crab writing comedy story. ఒక పట్టణంలో ఇద్దరు స్నేహితులు ఉమేష్, రమేష్ ఉండేవారు. ఇందులో ఉమేష్ తరచూ రమేష్కు కవితలు చెప్తూ విసిగిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఉదయం చెట్టు కింద ఉమేష్ కూర్చొని రమేష్ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఇంతలోనే రమేష్ అక్కడికి వస్తాడు.
అమ్మయ్యా, ఎట్టకేలకు వచ్చేసావు కదరా. రాత్రి మూడు కవితలు రాశాను, వీటిని నీకు వినిపిస్తే ఎలా ఉంది చెప్పు.
అయ్యి బాబాయ్, మళ్ళీ కవితలు వినిపిస్తావా? నీ కవితలు వినలేక చచ్చిపోతున్నాను రా బాబాయ్.
రెండే కదరా, నువ్వు వెనకపోతే ఎవరు ఇంట్రెస్ట్ చెప్పు, వీటిని నువ్వే రాసి పెట్టాలి.
సరే వింటాను, కానీ నేను మాత్రం రాయను.
సరేరా, ఇదిగో విను, చాలా అద్భుతంగా రాశాను, మరి మామూలుగా ఉంది మన దగ్గర.
అప్పుడు రమేష్ వెంటనే
ఏమిటే నువ్వు అద్భుతంగా రాసావా? ఇక నా పని అయిపోయినట్లే. పొద్దు పొద్దున్నే ఎవడు ముఖం చూసానా? సరే వినిపించు బాబు, వినిపించు.
సరే అయితే మొదటి కవిత ఇలా ఉంటుంది. విమల ఓ విమల, విశ్రావు నా వైపు వలపు వల, అందులో పడి కొట్టుకున్నాను గిలగిల, అప్పుడు నువ్వు నన్ను చూసి నవ్వావు కిలకిల, చూసిన పలువురు మిలమిల, చూసిన గుండె కొట్టుకుంది గిజగిజ, ఎందుకు చూస్తున్నావు నన్ను నీవు అలా అలా. ఎలా ఉంది నా కవిత?
నీ కవిత విని వణికిపోతున్నాను గజగజ నేను. దరిద్రుడని దరిద్రుడా, ఏమిట్రా కవిత?
ఏట్రా ఒక్కసారి అలా అనేసావు నువ్వు?
ఇలాంటి కవితలు వింటే ఎవడైనా వణికిపోవాల్సిందే.
ఏమరా నువ్వు తిడుతున్నావో పొగుడుతున్నావో అర్థం కావడం లేదురా. సరేరా, రెండో కవిత వినిపిస్తాను రా.
అమ్మ బాబాయ్, రెండో కవిత నా వల్ల కాదు బాబాయ్. నీ కవితలు వినడానికి రాయడానికి అసలు ఎవరినైనా పెట్టుకోరా బాబు
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రాజీవ్ అనే వ్యక్తి కవితలు రాయడాన్ని పెట్టుకుంటాడు ఉమేష్.
ఏమయ్యా రాజీవ్, రెడీనా? ఈరోజు నువ్వు కవితలన్నీ వినాలి, వాటిని రాయాలి మళ్ళీ.
ఓకేనండి, నేను రెడీ, ఇక మీరు చదవండి, వినుకుంటూ రాసేస్తాను మరి.
రోజా ఓ రోజా, అందుకో నా రోజా, నువ్వుంటేనే నాకు మజా, లేకుంటే పని చేయదు నాకు బేజా, చేస్తాను నీకు జీవితాంతం ప్రేమ పూజ, మోగిస్తాను మన పెళ్ళికి బాజా, కలిసి తిందాం మన పెళ్లిలో కాజా, మన పాపకు పెడదాం పేరు శైలజ, ఎప్పుడైనా కనపడతావు నువ్వు నా కంటికి తాజా తాజా. ఎలా ఉంది నా కవిత చెప్పు.
అప్పుడు మనసులో రాజీవ్ ఇలా అనుకుంటాడు,
ఓ అమ్మో, దీని కవిత అంటారా, నేను విని రాయాలా? అమ్మ బాబు, నా వల్ల కాదురా బాబు. రాజీవే, ఏంటి నా కవిత ఎలా ఉంది చెప్పావయ్యా నువ్వు, కాస్త పొగడొచ్చు కదా. సూపర్ అండి, నా జీవితంలో ఇలాంటి కవిత ఎప్పుడు వినలేదు, ఎక్కడ వినలేదు. నాకు చాలా అర్జెంట్ పని ఉందండి, నేను తర్వాత వస్తానండి
అంటూ అక్కడి నుంచి చిన్నగా జారుకుంటాడు. ఇలా ఎవ్వరూ కూడా కవితలు రాయడానికి ముందుకు రాలేదు
అరే, నా అద్భుతమైన కవితలు రాయడానికి ఎవరూ రావడం లేదు, డబ్బులు ఇస్తానన్నా రాయడం లేదు, అయినా నాకు కవితలు రాసేపటి అదృష్టం వాళ్ళకి లేదులే
అంటూ రాసి పెట్టే వారి కోసం ఆన్లైన్లో వెతుకుతూ ఉండగా క్రాప్ కనిపిస్తుంది. దాన్ని బుక్ చేసుకుని ఇంటికి తెప్పించుకుంటాడు.
ఆహా, ఇక నేను బాధపడాల్సిన అవసరం లేదు, ఈ రైటింగ్ క్రాప్ చక్కగా కవితలను రాసి పెడుతుంది. ఏమిటి ఎలా చూస్తున్నావు, కవితలు రాయడానికి రెడీయానా
అంటూ క్రాప్కు పెన్ను ఇస్తాడు.
ఇదిగో కవిత చెప్తున్నాను, రాస్తావు కదా మరి
అని సరేనంటూ సైగలు చేస్తుంది. వెంటనే కవితలు చెప్పడం ప్రారంభిస్తాడు ఉమేష్.
ఇదిగో నా కవిత విన. గొడుగుతో ఉంటే వానాకాలం, కూలర్తో ఉంటే ఎండాకాలం, స్వెటర్లతో ఉంటే చలికాలం, లవర్లతో ఉంటే పోయే కాలం, నువ్వు నా తోడుగా ఉంటావు జీవితకాలం. <laughs> ఎలాగుంది నా కవిత
అని కవిత చెప్తూ ఉంటే టకటకా రాసేస్తుంది. ఇలా చాలా కవితలు రాసే పెడుతుంది. ఒకరోజు ఉమేష్ ఆ పట్టణం సెంటర్లకు వెళ్తాడు. ఆ సమయంలోనే స్నేహితుడు రమేష్ క్రాబ్ను చూస్తాడు.
ఆహా, క్రాబ్ ఎంత భలేగా ఉందో, దీన్ని వండుకొని తింటే ఎంత బాగుంటుందో
అంటూ దాన్ని కోసి వంట చేసి పెడతాడు. అది కొద్దిసేపటికే ఉమేష్ వస్తాడు.
ఏరా ఉమేష్, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి?
ఏరా నా కవితలు రాయాల్సి వస్తుందని నా రూమ్కి రావడమే మర్చిపోతావా? ఈరోజు నీకు ఏదైనా మంచి వంటకం చేసి పెడతా నాకు
అని ఉమేష్ అనగానే రమేష్
అవసరం లేదురా, ఎప్పటికీ నీకోసం నేను వంట రెడీ చేసేసా.
అవునా, ఏమండవురా?
అదే నేను రూమ్కి రాగానే ఇగో ఇక్కడ క్రాబ్ కనిపించింది, దాన్ని పట్టుకుని వండేసా. సూపర్ సూపర్ అసలు.
ఏరా నా కొంప మంచే కదరా, అది నా రైటింగ్ క్రాబ్ రా. అరే నా అందమైన కవితలను రాసి పెడుతుందిరా అది.
అయ్యయ్యో సారీరా.
అలా అంటే కుదరదు, అది చేసే పని నువ్వు చేయాలి.
అనగానే రమేష్ నోరు వెళ్ళబెడతారు. ఇక అప్పటి నుంచి ఉమేష్ కవితలను రమేష్ రాస్తూ ఉంటాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
Village doctor. ఓ గ్రామంలోని ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ జీవ పనిచేసేవాడు. నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలకు వైద్య సేవలు అందించేవాడు. అయితే సెలవులో 5 రోజుల పాటు వెళతాడు. ఈ క్రమంలో రామేష్ ఆరోగ్య కేంద్రానికి వస్తాడు. డాక్టర్ కుర్చీలో కూర్చుంటాడు. ఇంతలోనే సంజయ్ అనే గ్రామస్తుడు తన కుక్కపిల్లను తీసుకుని వస్తాడు. సార్, సార్, మీరే మా కుక్కపిల్లను కాపాడాలి సార్. అయినా కూడా పట్టించుకోకుండా రామేష్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. సార్, సార్, మీరే మా కుక్కపిల్లను కాపాడాలి సార్. ఏందయ్యా, నేను మీ కుక్క పిల్లను కాపాడాలా? నేనే ఎందుకు కాపాడాలయ్యా? నాకేం అవసరం? నువ్వే కాపాడుకోవచ్చు కదా. అయ్యో, అదేమిటి సార్, మీరు డాక్టర్ కదా, మీరే వైద్యం చేయాలి సార్. ఏంటి, నేను డాక్టర్నా? Oh yes yes, I'm a doctor. Yes yes, నేను ఆ విషయమే మర్చిపోయా. ఇప్పుడు చెప్పండి ఏం జరిగిందో. సార్, మా డాగి ఇంటి ముందు ఆడుకుంటూ ఉంటే ఓ పిచ్చివాడు వచ్చి దాన్ని కరిచాడు సార్. చూడండి సార్, నా డాగీకేమన్నా అయితే నేను తట్టుకోలేను సార్, అది లేకుండా ఉండలేను సార్. తొందరగా చూడండి సార్. అయితే ఇప్పుడు నేనేం చేయాలి? అదేమిటి సార్ అలా అంటారు? మీరు డాక్టర్ కదా, వైద్యం చేయండి sir, please sir. Yes yes, నేను డాక్టర్ని కదా.
దానికి సూది వేయాలి అంతే కదా. అయితే ముందుగా నీ డాగీని కరిచిన పిచ్చివాణ్ణి తీసుకొనిరా. వాణ్ణి చూసిన తర్వాతే నేను సూదేస్తా. అయ్యో, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదు సార్. అక్కడి నుంచి పారిపోయాడు. అయితే నేను నీ డాగీకి సూది ఇవ్వను, వాణ్ణి తీసుకొస్తేనే సూదిస్తా. అయ్యో ప్లీజ్ సార్, నా డాగిని ఎలాగైనా కాపాడండి సార్, ప్లీజ్ సార్. సరే ఓ పనిచేయి, ఆ పిచ్చివాడు నీకు తెలుసా? నాకు తెలియదు సార్, నేను చూడలేదు సార్. మా ఇంటి వాళ్ళు చూశారు, వాళ్ళు చెబితేనే నాకు తెలిసింది సార్. ఆ చూడు, నువ్వు నీ డాగిని తీసుకెళ్ళు, వాడు ఎక్కడున్నా పట్టుకో. ఆ తర్వాత వాణ్ణి నీ డాగీతో కరిపించు, అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు సార్? మీరు అసలు డాక్టరేనా? ఏమో నాకేం తెలుసు, నువ్వే అంటున్నావు నేను డాక్టర్నని. అయ్యి బాబోయ్, మరి కాసేపు ఇక్కడే ఉంటే నా డాగి చనిపోతుంది, నాకు పిచ్చి లేస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. మీకో దండం సార్. ఎస్ ఎస్, మీకో దండం. యా, ఇక మీరు వెళ్ళొచ్చు. ఆ తర్వాత సంజయ్ అక్కడి నుంచి తన కుక్క పిల్లని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంతలోనే అక్కడికి భీమేష్ అనే వ్యక్తి వస్తాడు. సార్ సార్, మీరే నన్ను కాపాడాలి. ఏం కావాలి? నాకు 2 రోజులుగా అస్సలే ఆకలి కావడం లేదు సార్. మంచిదే కదా, ఇక నువ్వు అన్నం తినాల్సిన పనే ఉండదు, మీ ఇంట్లో వండాల్సిన పని లేదు. అదేమిటి సార్ అలా అంటారు? అన్నం తినకుండా ఎలా బతకాలి సార్? 2 రోజులుగా బతుకుతున్నావు కదయ్యా. ఆకలి అయ్యేందుకు 2 గోళీలు ఇవ్వండి సార్. ఆ 2 గోళీలతో ఆడుకుంటావా? ఇదిగో 4 గోళీలు ఇస్తున్నా, ఇప్పుడు 2, సాయంత్రం 2 వేసుకో, ఇక నీ బాధ పోతుంది. మీరేమిటి సార్ ఇలా చేస్తున్నారు? ఇంతకు ముందున్న డాక్టర్ మమ్మల్ని బాగా చూసుకునేవారు. ఏ జబ్బు చేసినా ఆయన వద్ద చూపించుకుంటే తొందరగా నయమైపోయేది. మీరేమో ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు మీరు డాక్టరేనా? <laughs> Yes yes, I'm a doctor. నీకేమైనా డౌటా? ఏమో సార్, మీరు డాక్టర్ అంటే నాకు అస్సలే నమ్మకం కలగడం లేదు. అమ్మో, మీరిచ్చిన గోళీలు వేసుకుంటే ఇంకా అంతే సంగతులు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి డాక్టర్ జీవా వస్తాడు. తన సీట్లో కూర్చున్న రామేష్ను చూసి షాక్ అవుతాడు. ఎవరు మీరు నా సీట్లో కూర్చున్నారు? నేనెవరైతే నీకెందుకు గానీ మీకేం కావాలో చెప్పండి. ఇంతకీ మీరెవరు? I'm doctor జీవా, నేను ఇక్కడే వైద్యుడిగా పనిచేస్తున్నా. మీరెవరు? I'm doctor Ramesh. అయినా నేనిక్కడుండగా ఇక్కడికి మీరెలా వచ్చారు? నేను ఎక్కడికైనా రాగలను, వెళ్ళగలను. ఇంతకీ మీకేమైందో చెప్పండి, మందులిస్తా. అప్పుడు డాక్టర్ జీవా తన మనసులో ఇలా అనుకుంటాడు. అమ్మో, వీడు తేడా సింగిలా ఉన్నాడే, ఇంతకీ వీడెవడు, ఇక్కడికి ఎలా వచ్చాడబ్బా అని ఆలోచిస్తూ ఉండగానే ఆరోగ్య కేంద్రం వద్దకు అంబులెన్స్ వస్తుంది. అందులో నుంచి సిబ్బంది దిగి లోపలికొస్తారు. మీరెందుకొచ్చారు ఇక్కడికి?
అప్పుడు అంబులెన్స్ సిబ్బంది అంటారు, సారీ సార్, వీడికి పిచ్చోడు, దవాఖాన నుంచి తప్పించుకొని వచ్చాడు. 3-4 రోజుల నుంచి వెతుకుతున్నాం. చివరికి ఇక్కడున్నట్టు సమాచారం అందింది సార్. వీడిని తీసుకుపోవడానికి వచ్చాం సార్. ఓహో, అదా విషయం, తొందరగా తీసుకెళ్ళండి అనగానే సిబ్బంది రమేష్ను తీసుకుని వెళ్ళిపోతారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. మిత్రులారా, ఈ కామెడీ స్టోరీ బాగుంది కదూ?
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.